ఈ కవితలో శ్రీశ్రీ మీ బాధలు నాకు అర్థమవుతాయంటారు. మీకోసం కలం పట్టి ఆకాశపు దారులంట అడావుడిగా వెళ్ళిపోయే జగన్నాథుని రథచక్రాలు భూమార్గం పట్టిస్తానంటారు. పతితులార భ్రష్టులార బాధాసర్పదష్టులార బ్రతుకుకాలి పనికిమాలి శనిదేవత రథచక్రపు టిరుసులలో పడి నలిగిన దీనులార హీనులార కూడులేని గూడులేని పక్షులార భిక్షులార సకుల వలన పరిచ్యుతులు, జనుల వలన తిరస్కృతులు, సంఘానికి బహిష్కృతులు, జితాసువులు చ్యుతాశయులు హృతాశ్రయులు హతాసులై ఏడవకండేడవకండి. మీ రక్తం కలగి కలగి మీ నాడులు కడలి కడలి మీ ప్రేవులు కణలి కణలి ఏడవకండేడవకండి. ఓ వృధా నివిష్టులార ఓ కథావశిష్టులార పతితులార భ్రష్టులార బాధాసర్పదష్టులార ఏడవకండేడవకండి. Vasthunnai Vasthunnai జగన్నాథ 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 రథచక్రాల్, జగన్నాథుని రథచక్రాల్ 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 రథచక్రాలు వస్తున్నాయి వస్తున్నాయి. పతితులార భ్రష్టులార మొయిల్దారిని బయల్దేరిన రథచక్రాల్ రథచక్రాలు వస్తున్నాయి వస్తున్నాయి. సింహాచలం కదిలింది, హిమాలయం కరిగింది, వింధ్యాచలం పగిలింది. సింహాచలం హిమాచలం వింధ్యాచలం సంధ్యాచలం మహానగాలెగురుతున్నాయి, మహారథం కదులుతున్నది. చూర్ణమాన గూర్ణమాన దీర్ణమాన గిరిశిఖరాలు గిరగిరగిర తిరుగుతున్నాయి. పతితులార భ్రష్టులార బాధాసర్పదష్టులార రారండో రండో రండి. ఊరవతల నీరింకిన చెరువు పక్క చెట్టునీడ గోనెలతో కుండలతో ఎటు చూస్తే అటు చీకటి, అటు దుఃఖం, పటు నిరాశ, చెరసాలలు ఉరికొయ్యలు కాలువలో ఆత్మహత్య దగాపడిన తమ్ములార మీ బాధలు నేనెరుగుదున్. వడలో కడుజడిలో పెనుచలిలో తెగనవసి కుములు మీ బాధలు మీ గాథలు అవగాహన నాకవుతాయి. పతితులార భ్రష్టులార దగాపడిన తమ్ములార మీకోసం కలం పట్టి ఆకాశపు దారులంట అడావుడిగా వెళ్ళిపోయే జగన్నాథుని రథచక్రాల్ రథచక్ర ప్రళయఘోష భూమార్గం పట్టిస్తాను, భూకంపం పుట్టిస్తాను. నటదూర్జటి నిటాలాక్షి పగిలిందట, నిటాలాగ్ని రగిలిందట, నిటాలాగ్ని నిటాలార్చి నిటాలాక్షి పటాలుమని ప్రపంచాన్ని భయపెట్టింది. అరజూం జూమ్ జుటక్ ఫటక్ హింసనచన ధ్వంసరచన ధ్వంసనచన హింసరచన విషవాయువు మరఫిరంగి టార్పీడో టోర్నాడో అది విలయం అది సమరం అటో ఇటో తెగిపోతుంది. సంరంభం సంక్షోభం సమ్మర్దన సంఘర్షణ హలాహలం పొగచూరింది, కోలాహలం చెలరేగింది. పతితులార భ్రష్టులార ఈ ఎగిరిన ఇనుపడేగ ఈ పండిన మంటపంట ద్రోహాలను తూలగొట్టి దోషాలను తుడిచిపెట్టి స్వాతంత్ర్యం సమభావం సౌభ్రాత్రం సౌహార్దం పునాదులై ఇల్లు లేచి జనావళికి శుభం పూచి శాంతి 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 జగమంతా జయిస్తుంది. ఈ స్వప్నం నిజమవుతుంది, ఈ స్వర్గం రుజువవుతుంది. పతితులార భ్రష్టులార బాధాసర్పదష్టులార దగాపడిన తమ్ములార ఏడవకండేడవకండి. వచ్చేశాయ్ వచ్చేశాయ్ జగన్నాథ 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 రథచక్రాల్ జగన్నాథుని రథచక్రాల్ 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 రా రండో రండి రండి. ఈ లోకం మీదేనండి, ఈ రాజ్యం మీరేలండి.